అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ నేను చుక్కకూర పులుసు కూర ఎలా చేశానో మీతో షేర్ చేసుకుంటాను. కొన్ని క్లిప్పింగ్స్ రాలేదండి, అయినా మీకు అర్థమయ్యే రీతిలో నేను చెప్తాను. ఏ వీడియోలోకి వెళ్ళిపోదామా?
పులుసు కూరకి కావలసిన పదార్థాలు చెప్తాను. ఉప్పు, కారం, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, పసుపు, చిన్న బెల్లం ముక్క, తర్వాత రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా మెంతిపిండి అండి, కొంచెం ఇంగువ. ఇదండి. తర్వాత బాండ్లీలో నూనె వేసి స్టవ్ వెలిగించాలండి. వే వేడెక్కాక నూనె అందులో తిరగమాత వేసేసుకుని అందులోనే ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగాక ఈ చుక్కకూర కూడా వేసేసుకుని నానబెట్టి ఉంచుకున్న పచ్చిశనగపప్పు కూడా వేసేసుకోవాలండి. వేసేసుకుని అందులోనే మెంతిపిండి, తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసేసుకుని వేసేసుకుని కొంచెం సేపు మగ్గాక కావాలి అనుకుంటే కొంచెం చింతపండు వేసుకోవచ్చండి. నేను కొద్దిగా వేసుకున్నాను. చుక్కకూర పులిపే కదా వద్దు అనుకుంటే మానేసుకోవచ్చు. బెల్లం కూడా అంతేనండి, కావాలి అనుకుంటే వేసుకోవచ్చు. బెల్లం తినలేని వాళ్ళు, తీపి తినం మేము అనుకున్న వాళ్ళు మానేసుకోవచ్చు. అది ఆప్షనల్ అండి. కానీ కొద్దిగా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు కూడా నాలుగు చీలికల్లాగా చేసుకున్నాం, నాలుగు ముక్కల్లాగా చేసుకున్నాం వేసేసుకోవాలండి. ఇందులో ఉడికి పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటాయండి పచ్చిమిరపకాయలు మధ్య మధ్య కొరుక్కుంటూ ఉంటే. ఇది ఉట్టిపప్పుతో తింటే చాలా బాగుంటుందండి. అసలు ఎంత రుచిగా ఉంటుందో ఒకసారి చేసుకుని చూడండి. ఉట్టిపప్పు నెయ్యేసి కలుపుకుని ఈ చుక్కకూర పులుసుకూర అద్దుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. చపాతీల్లో కూడా బాగుంటుందండి. చూసారా, గుమగుమలాడుతూ చుక్కకూర పులుసుకూర రెడీ. కొన్ని క్లిప్పింగ్స్ రాలేదండి, అందుకే మీకు వివరంగా చెప్పాను. చాలా తేలిక, త్వరగా అయిపోయే వంటకం అండి. రుచికి రుచి. ఇది చపాతీల్లోకి చాలా బాగుంటుందండి. అన్నంలోకి అయితే అసలు ఇంకా చెప్పక్కర్లేదు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ పెట్టండి. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తానండి.